ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? వినాయక చవితి వస్తుందని ఆ విఘ్నాధిపతిని అత్యంత భక్తి శ్రద్ధలతో అలంకరించుకొని పూజాది కార్యక్రమాలు నిర్వహించుకొని తన్మయత్వాన్ని పొందుతాం. ఇక్కడి దాకా బాగానే ఉంది. ఇక్కడి నుంచి మొదలవుతుంది అసలు సమస్య అంతా. గణనాథుణ్ణి ఎలా పూజించుకున్నాం అన్నది కాదు, ఎలా సాగనంపామన్నది కూడా చాలా ముఖ్యం. ఒకసారి ఈ వీడియోలు చూడండి. ఇవి చూసాక మీకేమనిపిస్తుంది? కోపం రావట్లేదా? రక్తం మరిగిపోవట్లేదా? అసలు పొరపాటున ఎవరి కాళ్ళైనా తగిలితేనే దండం పెట్టుకుంటాం మనం. అలాంటిది వినాయకుడిని ఏకంగా కాళ్లతో తొక్కడం, తన్నడం, విసిరేయడం, ముక్కలుగా చేసి నిమజ్జనం చేయడం, కొంచెమైనా ఇంగిత జ్ఞానం అనేది ఉందా? పందిళ్లలో మన వినాయకుడే పెద్దగా ఉండాలి, మన వినాయకుడే కలర్ఫుల్గా ఉండాలి, మన డిజైనే అదిరిపోవాలి, నిమజ్జనానికి ముందు మన డ్యాన్సే హైలైట్ అవ్వాలి. ఇవి మనం పోటీ పడే విషయాలు. అంతేకాని ఎంతమంది అనుకుని ఉంటారు మన గణేశుడు మంచిగా నిమజ్జనం అవ్వాలని? అసలు అది గణేష్ అనుకున్నారా, ఇంకేమైనా అనుకున్నారా? కాళ్లతో తొక్కడం ఏంట్రా, తన్నడం ఏంట్రా, బుర్ర పనిచేస్తుంది అసలు? వీటి బదులు అసలు గణేశుణ్ణి పెట్టకపోయినా బాగుండేది కదా. మన మంచి కోసం తన ఇల్లు వదిలి వచ్చిన గణేశుణ్ణి ఇలాగైనా సాగనంపేది? ఒకసారి ఆలోచించండి. చిచ్చి, ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకోటి ఉంటుందా?